ఈ రోజుల్లో మనం చూసుకుంటే అందరూ బ్లూటూత్ వాడుతున్నారు కదా మ్యామ్. అలా earbuds కానీ బ్లూటూత్ కానీ యూస్ చేయడం వల్ల కూడా hair fall అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
This is myth అండి.
ఓకే.
మిత్ అంటే అపోహ. సో సైంటిఫిక్ స్టడీస్ ఎక్కడ లేవు. మనం బ్లూటూత్ వాడడం వల్ల, రేడియేషన్ వల్ల మనకి హెయిర్ ఊడిపోద్ది అనడానికి. ప్రతి దానికి మనకి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉండాలి. ఆ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంటేనే అది మనం ప్రూవ్ రైట్ అన్నట్టు.
ఓకే.
సో యాజ్ సచ్ మా ఎక్స్పీరియన్స్ పరంగా, Dermatologist పాయింట్ ఆఫ్ వ్యూ పరంగా ఇంకా అది పరిశోధనలోకి రాలేదు.
Okay.
Maybe in the future ఏమైనా రేడియేషన్స్ వల్ల ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందేమో అని ఇంకా ఎక్కువ మందిలో స్టడీ చేసిన తర్వాత we can tell with exact evidences.
అలానే ఇప్పుడు చిన్న వయసులోనే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా మ్యామ్, అసలు వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది?
సో వైట్ హెయిర్స్ కూడా అంతే. మెయిన్లీ నేను starting episode of the topic ఈ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు లైఫ్ స్టైల్స్ మోస్ట్లీ మనకి ఇప్పుడు కంటామినేటెడ్ ఫుడ్ తీసుకుంటున్నాం. అంటే కంటామినేటెడ్ ఫుడ్ అని కాదు కానీ అడల్టరేటెడ్ ఫుడ్. అంటే మనం తీసుకున్నాం, మనం అనుకుంటున్నాం మనం ఫ్రెష్గా వెజిటేబుల్స్ తింటున్నాం, ఫ్రెష్గా ఫ్రూట్స్ తింటున్నాం అనుకుంటున్నాం. కానీ ఆ ఫ్రూట్స్ ఎలా పండిస్తున్నారు, ఎలా వెజిటేబుల్స్ ఎలా పండిస్తున్నారు, ఎటువంటి వాటర్లో పెరుగుతున్నాయి, ఎటువంటి సాయిల్లో పెరుగుతున్నాయి మనకు తెలియదు. ఏమి పెస్టిసైడ్స్ పెట్టి పెంచుతున్నారా లేకపోతే ఆర్గానిక్గా పెంచుతున్నారా మనకు తెలియదు. సో ఇలాంటివి మనం so called fresh vegetables, so called fresh fruits ఇవన్నీ అనుకుంటూ మనం తీసుకుంటున్నాము. అవి ఎంతవరకు అబ్జర్ప్షన్ అవుతుంది మన బాడీలో అనేది తెలియదు. ప్యూరిటీ, లైఫ్ స్టైల్స్, అందరూ గ్యాడ్జెట్స్కి అలవాటు పడిపోయారు. సరే నిద్ర లేదు. చిన్నపిల్లలు మీరు చూసుకుంటే చిన్నపిల్లలు కూడా నిద్ర పట్టట్లేదు. అది కూడా ఒక టెన్షన్సే. ఒక పలానా టాపిక్ నేను మిస్ అయిపోయాను, నాకు పలానా ఛానల్ మిస్ అయిపోయాను, నేను ఇంకా చూసేయాలి, ఇంకా చూసి, సో సరైన నిద్ర లేదు. సో అది అనదర్ కారణాలు. ఆహారం అలవాట్లు, నిద్ర లేకపోవడం, డెఫిషియన్సీస్, విటమిన్ డెఫిషియన్సీస్, జన్యుపరమైన లోపాలు, ఇవన్నీ కూడా మన షాంపూస్ కానీ, కెమికలైజ్ షాంపూస్ కానీ, మన ఒత్తిడి, ఇవన్నీ కూడా మన వైట్ హెయిర్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. సో వీటికి సమస్య మోస్ట్లీ ఎవరికైతే ఈ ప్రాబ్లం వస్తుందో వాళ్ళకే 50% సమస్య వదిలేస్తాం అనమాట. మా దగ్గర వచ్చినప్పుడు మీరు పలానా గుర్తుంచుకోండి, మా సైడ్ నుంచి మెడిసిన్స్ ఇస్తున్నాం, ఇప్పుడు మీ సైడ్ నుంచి మీరు ఏమేమి చేసుకోవాలో చెప్పి వాటిని కరెక్ట్ చేసుకున్నట్టయితే చాలా మటుకు వైట్ హెయిర్స్ తగ్గుతాయి.